Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామంది నాకు కాల్ చేసి ఆ బర్రె అని చెప్పున్నారు, ఈ బర్రె అని చెప్పున్నారు అని అడుగుతున్నారు. మీరు వీడియోని పూర్తిగా చూస్తే ఎక్కడ స్కిప్ చేయకుండా వాళ్ళ ఏ వీడియోకి ఆ వీడియోలో వాళ్ళ నెంబరు, అలాగే వాళ్ళ అడ్రస్సు, అలాగే బర్రె గురించి ఫుల్ డీటెయిల్స్ కూడా ప్రతి వీడియోలో ఉన్నాయి, పిన్ టు పిన్ చెప్పున్నాను. సో మీరు వీడియోని స్కిప్ చేసుకుంటూ చూస్తే మాత్రం వాళ్ళ నెంబర్ మిస్ అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ వీడియోలో మనకు రెండు బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మంచి రెండు కూడా మంచి బర్రెలే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఈ బర్రె వచ్చేసి ఈయన ఉంది. ఇది ఒకటి ఈయన బర్రె, ఒక సూడు బర్రె, రెండు అమ్మకానికి ఉన్నాయి. ఇది వచ్చేసి ఈయన ఉంది, థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఇది మూడో ఈత చూడండి. స్కిన్ క్వాలిటీ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. రొమ్ము కట్టు కూడా పాలకైతే చాలా మంచిది ఇది అని చెప్తున్నారు. రెండు కూడా పాలకు చాలా బాగున్నాయి. అంటే అడ్డర్ క్వాలిటీలు మంచి, ఇది కానీ అది కానీ రెండు కూడా. అది కూడా ఈ వీడియోలోనే వస్తుంది చూడండి. దీని దూడ వచ్చేసి పడ్డ దూడ, ఫిమేల్ కాఫ్ ఉంది దీని కింద. దూడ కూడా ఈ వీడియోలోనే వస్తుంది చూడండి. ఇదే ఆ దూడ ఇదే. ఇంకా దీని మిల్క్ కెపాసిటీ చూసుకున్నట్లయితే రోజుకి తొమ్మిది లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం నాలుగున్నర, సాయంత్రం నాలుగున్నర, రోజుకు తొమ్మిది లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. అంటే బ్రదర్ చెప్పటమే కాదు, మనం దగ్గరికి వెళ్ళి రెండు ఒకటికి రెండు పూటలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. బర్రె కూడా బాగుంది చూడండి, మంచి సైజు ఉంది చూడండి. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది, రొమ్ము కట్టు కానీ. ఇంకా దీని ధర విషయం చూసుకున్నట్లయితే తొంభై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, డిస్కౌంట్ ఉంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రేట్లు కొంచెం ఎక్కువే ఉంటాయి. అందులో ఈయన బర్రెలు సూడు బర్రెలు దొరకడం కొంచెం కష్టం కాబట్టి రేట్లు మాత్రం కొంచెం ఎక్కువే ఉంటాయి. వీటి అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నుంచి పంపించారు మనకి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, బ్రదర్ నెంబర్ కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను. ఇంకోటి వచ్చేసి సూడు బర్రి, అది పడ్డ ఈ వీడియోలోనే వస్తుంది చూడండి. అది కూడా దీని తర్వాత అదే సూడుదంటే ఏం పెద్ద టైం కూడా లేదు, త్వరగా ఈనేస్తుంది అది కూడా. వీడియో క్లారిటీగా తీసి పెట్టున్నారు బ్రదర్ మనకి చూడండి. ఇది వచ్చేసి రెండో ఎత్తు పడ్డ. డెలివరీకి ఒక వన్ వీక్ టైం ఉంది, ఒక వారం టైం ఉంది తినడానికి. చూడండి అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా సూపర్గా ఉంది పడ్డ అయితే. చూడండి అడ్డర్ క్వాలిటీ మాత్రం బాగుంది, హెవీ అడ్డరు.
రెండు కూడా రొమ్ము కట్లు బాగున్నాయి, అలాగే పొదుగులు కానీ కట్లు బాగున్నాయి చూడండి. పడ్డ కింద రీజన్ చాలా బాగుంది. ఇంక వేయడానికి మాత్రం రెండు మూడు రోజులు లేదా ఒక వారం టైం అని చెప్పారు మనకి. కొమ్ము కూడా పలసటి కొమ్మే, పాలు బాగిస్తాయి చూడండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి ఎనిమిది లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది ఇది అని చెప్తున్నారు. ఈయనది రెండో ఈత. వాళ్ళు చెప్పటమే కాదు, మనం దగ్గరికి వెళ్ళినప్పుడు చూసి మన ఎస్టిమేషన్ వేసుకొని ఈ పాలు ఇస్తుంది అని అనుకొని తెచ్చుకోవటమే. అలాగే కొంతమంది వీడియోలో చూసి ఇది ఓకే బాగానే ఉందని చెప్పి ఫోన్ చేసి డబ్బులు వేసి పని పంపించేయండి అని చెప్తారు. సో అలాంటి పనులు అయితే చేయొద్దు. మీరు డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకోండి. మహా అయితే ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుంది అంతే, అంతకుమించి ఏం కాదు. కాబట్టి దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని నచ్చితేనే డబ్బులు కట్టి తీసుకోపోండి. అండ్ మీరు దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోన్లో చూడడానికి, దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా చూడడానికి చాలా తేడా ఉంటుంది బర్రె అయితే. సో ఎవరు కూడా ఫోన్లో అయితే డబ్బులు కొట్టొద్దు. వీళ్ళ నెంబర్ వచ్చేసి double nine four eight two nine zero one zero six. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి. ఫైనల్గా దీని ధర విషయానికి వస్తే ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, డిస్కౌంట్ ఉంది.